So ఈరోజు సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ మేము జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉండేటువంటి ఈ బ్యూటిఫుల్ షోరూంలో ఉన్నాము. ఇక్కడ ఉండేటువంటి కొన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్స్ని ఇందాక చూడడం జరిగింది. అండ్ ఇవాల్టి స్పెషాలిటీ ఏంటి అంటే దీని అధినేతలైనటువంటి శ్రీమణి గారు, అలాగే నాగిని గారు అండ్ కృష్ణప్రసాద్ గారు, మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. ముందుగా ఒక కొత్త బ్రాండ్ అంబాసిడర్ లాంచ్ అవ్వబోతూ ఉన్నారు. ఆవిడ మనందరికీ సుపరిచితురాలు, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవరాలు, నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారి తనయ, అండ్ అలాగే విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ మతుకుమిల్లి గారి శ్రీమతి గారు అయినటువంటి తేజస్విని గారు brand ambassador for Siddhartha fine జ్యువెలర్స్కి వ్యవహరించబోతున్నారు. మన తేజస్విని గారు బ్రాండ్ అంబాసిడర్గా లాంచ్ అవుతుంది at October 31st. Jewellery pieces కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఈ యాడ్ ఫిలింని యమునా కిషోర్ గారు డైరెక్ట్ చేశారు. వారికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. సో సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ నుంచి కొత్త యాడ్ ఫిలిం. నాగిని గారు, శ్రీమణి గారు, please. Yes, that's all.
So Tejaswini గారు, very very hearty congratulations to you అండి. మిమ్మల్ని ఇప్పటి వరకు ఇలా మేము యాడ్ ఫిల్మ్స్లో కానీ ఎందులోనూ చూడలేదు. You are looking super pretty, super glamorous and ad కూడా చాలా బాగుంది. శ్రీమణి గారు, what would you like to say అండి?
చెప్పండి.
ఇప్పుడు తేజస్విని గారు అంటే మీ కోడలు గారు లాంచ్ అవుతున్నారు as a brand ambassador for this jewellery brand. So how does it feel?
It feels like a very proud moment. ఇప్పుడు దాకా తేజు చాలా ప్రైవేట్ పర్సన్, ఎప్పుడు బయటికి రాలేదు, చాలా రిజర్వ్ గా ఉంటుంది, ప్లస్ కన్జర్వేటివ్ ఫ్యామిలీ. బట్ మొదటిసారి ధైర్యం చేసి తను బయటకు వచ్చినందుకు నా అభినందనలు. ఎంతో బాగా చేసింది. అది షూట్ చేసేటప్పుడు కూడా ఒక షాట్లోనే అన్ని షాట్స్ అయిపోయినాయి. ఒక రోజులో వాళ్ళు ఇలా అంటాం అలా చేయటం ఎంత బ్రహ్మాండంగా చేసిందో, వాళ్ళ నాన్నకి ట్రూ వారసురాలు అనిపించింది.
Yes,
And I'm so lucky to have her as my daughter in law and for her to have agreed ఇది చేయడానికి సిద్ధపడ్డందుకు నాకు చాలా కృతజ్ఞత భావంగా ఉంది తన పట్ల. మా నగలు అందాన్ని చూపించడానికి పర్ఫెక్ట్ మ్యూజ్ దొరికింది మాకు. అండ్ అది చూసి అందరూ రికగ్నైజ్ చేయగలరు మేమేం చేస్తున్నాము అని వస్తారని మా రిక్వెస్ట్, నమ్మకం.
నమ్మకం. ఎస్, నమ్మకం డెఫినెట్లీ. ఎందుకంటే మీ నగలు ఎంత అందంగా ఉన్నాయో మీ బ్రాండ్ అంబాసిడర్ తేజస్విని గారు అంత అందంగా ఉన్నారు. So it's complimenting.
Yeah. So first of all, I would like, we as a team would like to thank Teju Garu for coming on board for the brand. And మీరు ఇందాక ఆల్రెడీ అన్నట్టు it's more complementing the jewelry that we already designed.
Yeah, the jewellery. Yeah.
Want everyone to visit us. We're on road number 10, Jubilee Hills.
Yeah, and ఇప్పుడు నాగిని గారు కానీ అలాగే శ్రీమణి గారు వేసుకున్న జ్యువెలరీ, నేను వేసుకున్న జ్యువెలరీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఒక్కొక్కళ్ళు వేసుకున్నది ఒక్కొక్క యునీక్ పీస్. అండ్ అలాగే మేము కూడా as personalities we're very unique. So మా జ్యువెలరీ కూడా అంతే యునీక్. మీరు తప్పకుండా విజిట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ వన్స్ అగైన్ తేజస్విని గారు, మీరు నిజంగా నందమూరి బాలకృష్ణ గారి నిజమైనటువంటి వారసురాలుగా చాలా బ్యూటిఫుల్గా యాక్ట్ చేశారు, చాలా అందంగా కనిపిస్తున్నారు. హార్టీ కంగ్రాచులేషన్స్ టు you అండి.